నేను మీకు ఫాస్ట్గా ఛార్జ్ అయిపోయే ఎలక్ట్రిక్ ఆటోని చూపిస్తున్నాను. ఇదే OSM NRG Stream A85 electric auto. ఈ electric auto కేవలం 45 నిమిషాల్లోనే ఫాస్ట్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. నేను ఎలక్ట్రిక్ ఆటోని రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు వచ్చిన రేంజ్ 215.65 కిలోమీటర్లు, ఇంకా 5% మిగిలి ఉంది. దాన్ని ఓవరాల్ గా క్యాలిక్యులేట్ చేస్తే 228 కిలోమీటర్ల వరకు electric auto range వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ ఎలక్ట్రిక్ ఆటోలో డబ్బులు బాగా ఆదా చేసుకోవచ్చండి. కేవలం 33 పైసలు కిలోమీటర్లకి మీరు అయితే రన్నింగ్ చేసుకోవచ్చు ఎలక్ట్రిక్ ఆటోని. దాని ద్వారా సంవత్సరానికి సుమారుగా 3,96,000 రూపాయల డబ్బులు అయితే మీరు ఆదా చేసుకోవచ్చు. అలానే ఈ ఎలక్ట్రిక్ ఆటోలో 15 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు చెప్పింది వచ్చి 250 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్, మనకు వచ్చిన రియల్ రేంజ్ 228 కిలోమీటర్లు. అలానే ఎలక్ట్రిక్ ఆటోలో 47 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 30 డిగ్రీల గ్రాడబిలిటీతో ఎలక్ట్రిక్ ఆటోని ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా ఎక్కువ లెంత్ తో ఎలక్ట్రిక్ ఆటోని ఆఫర్ చేస్తున్నారు. 9.6 అడుగుల లెంత్ తో electric auto లభిస్తుంది. ఇది ఒక 4 in all electric auto అండి. కావాలంటే మనం ఎదరు చెక్ చేయించుకుంటే ఇంకా ఎక్కువ మంది ప్యాసింజర్ కూడా కూర్చోబెట్టుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ ఆటోని నడపడం చాలా ఈజీ అండి. ఎటువంటి గేర్స్ ఉండవు, జస్ట్ మనం థ్రాటల్ ఇస్తే ముందుకు మూవ్ అవుతుంది. ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ వద్దే కాదు, ఇంటి వద్దన కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. 4.5 గంటల్లో మీ ఇంటి వద్దనే ఎలక్ట్రిక్ ఆటోని ఛార్జ్ చేసుకోవచ్చు. మీకయ్యే కరెంట్ ఖర్చు 50 రూపాయలు. ఈ electric auto battery pack మీద కంపెనీ వాళ్ళు 5 సంవత్సరాలు లేదా 2 లక్షల కిలోమీటర్ల వారంటీ ఆఫర్ చేస్తున్నారు. ఈ ఆటో యొక్క ఆన్ రోడ్ ధర 4,45,000 రూపాయలు. ఎవరైనా విజయవాడ పరిసర ప్రాంతాల్లో electric auto కొందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద అందజేస్తాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.